హలో ఫ్రెండ్స్, మనిషి చనిపోయాక ఎందుకు కొందరు కాలుస్తారు, కొందరు పూడ్చిపెడతారు? మరణం తర్వాత మొదలయ్యే ప్రశ్నలు చాలా ఉన్నాయి. అవి మనం ఇప్పుడు తెలుసుకుందాము. భారతదేశంలోనే కొన్ని మతాలు కాలుస్తాయి, కొన్ని మతాలు బూడుస్తాయి. ఈ వీడియోలో అలా ఎందుకు చేస్తారు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రపంచంలోని అన్ని సంస్కృతుల్లో ఒకే ప్రశ్న, మనిషి అంటే ఏమిటి? ఒక వర్గం చెబుతుంది శరీరం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం. ఇంకొక వర్గం చెబుతుంది శరీరం కూడా పవిత్రమే, దేవుడు ఇచ్చిన వరం. ఇక్కడే కాల్చాలా పూడ్చాలా అనే రెండు మార్గాలు పుట్టాయి. హిందూ ధర్మం ప్రకారం పంచభూత సిద్ధాంతాన్ని పాటిస్తారు. హిందూ తత్వంలో శరీరం పంచభూతాల సమ్మేళనం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. చనిపోయాక ఈ పంచభూతాల్లో తిరిగి కలవాలి. అగ్ని వేగంగా శరీరాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. ఆత్మ బంధాలు తెంచుకుంది అనే నమ్మకం. అందుకే అంత్యక్రియలు, అగ్ని సంస్కారాలు చేస్తారు. హిందూ, బౌద్ధ, జైన మతాల్లో పునర్జన్మ మీద నమ్మకం ఉంది. శరీరం మిగిలితే ఆత్మ ఇక్కడే అంటుకుపోతుంది అనే భయం. కాల్చటం వల్ల ఆత్మకి పూర్తి విముక్తి కలుగుతుంది అనే నమ్మకంతో హిందువులు, బౌద్ధ, జైన మతాల్లో చాలామంది కాలుస్తారు. బుద్ధుడి శరీరం కూడా దహనం చేశారు. ఎందుకంటే శరీరం మీద మోహం వద్దు, అనాసక్తి ముఖ్యం అనే ఉద్దేశంతో. మరి పూడ్చడం ఎలా మొదలయ్యింది? క్రైస్తవ మతం బైబిల్ చెబుతుంది, శరీరం దేవుడు సృష్టించినది, దాన్ని కాల్చడం అవమానం అనే భావన. అందుకే భూమిలో నిద్రపుచ్చేలాగా చేస్తారు. ఇస్లాం మతంలో కాల్చడం అనేది పూర్తిగా నిషేధం. చివరి రోజున శరీరం తిరిగి లేస్తుంది అనే నమ్మకం. అందుకే శరీరాన్ని ఇంటాక్ట్గా పూడ్చిపెడతారు. యూదు మతంలో కూడా శరీరాన్ని పూడ్చిపెడతారు. ఎందుకంటే దానిని గౌరవ సూచకంగా భావిస్తారు. ఈ రెండు పద్ధతులు మరణాన్ని అర్థం చేసుకునే రెండు మార్గాలు. వేరే వేరే మతాలు కావటం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని యూజ్ చేస్తారు. కానీ హిందూ ధర్మంలోనే ఎందుకు రెండు పద్ధతులు పాటిస్తారు? అగ్ని, భూమి ఈ రెండు పంచభూతాలే. ఎవరిని దహనం చేస్తారు? సాధారణంగా గృహస్థులు, వివాహం చేసుకున్న వాళ్ళు, కుటుంబ బాధ్యతలున్న వాళ్ళు, వాళ్ళకి కర్మ బంధాలు ఎక్కువ. అగ్ని ద్వారా విముక్తి అవసరం. అందుకే చాలా కులాలు దహనం చేస్తాయి. ఎవరిని పూడ్చిపెడతారు? సన్యాసులు, యోగులు. ప్రపంచాన్ని ముందే వదిలేశారు. జీవించి ఉన్నప్పుడే చనిపోయిన వారు అనే భావన. అందుకే కాల్చరు, సమాధి చేస్తారు. చిన్న పిల్లలని కూడా పూడుస్తారు. ఎందుకు అంటే కర్మబంధాలు ఉండవు వాళ్ళకి. పవిత్రమైన ఆత్మ అని భావిస్తారు చిన్నపిల్లలవి. కొన్ని కులాలలో కానీ కొన్ని గ్రామాల సంప్రదాయాల ప్రకారం భూమితో బలమైన బంధం ఉంటుంది. వ్యవసాయ జీవనం చేసే వాళ్ళకి, స్థానిక దేవతల ఆరాధన చేసే వాళ్ళకి భూమి అనగా తల్లి. అందుకే శరీరాన్ని తల్లికే అప్పగిస్తారు. శైవ సంప్రదాయంలో సమాధి చాలా పవిత్రం. నాథయోగులు, అఘోరీలు, వీరశైవులు వాళ్ళ శరీరం తపస్సుతో ఆలయంగా మారిందని నమ్మకం. అందుకే అగ్నితో కాల్చరు.
ప్రాక్టికల్గా కూడా చెప్పాలి అంటే భారతదేశంలో జనాభా ఎక్కువ, వేడి వాతావరణం, పూడిస్తే స్థలం సరిపోదు అని ఎక్కువగా కాల్చడం మొదలుపెట్టారు. అందుకే శరీరాన్ని కాల్చడం మొదలుపెట్టారు. యూరోప్ వంటి ప్రాంతాలలో చల్లని వాతావరణం, భూమి ఎక్కువ కనుక పూడుస్తారు. ఇది కాలక్రమంగా మతంగా మారాయి. కాల్చిన పూడ్చిన ఉద్దేశం ఒకటే, చనిపోయిన వారికి గౌరవం, బ్రతికున్న వారికి శాంతి. ఫైనల్గా చెప్పాలి అంటే మరణం ఒక నిజం, సంస్కృతి మనిషి భయానికి ఇచ్చిన అర్థం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకు కావాలి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.